Tirupati rural మండలం ఓటేరు చెరువును పరిరక్షిస్తూ భూ కబ్జాదారులు అక్రమంగా తోలిన ఎర్రమట్టిని తక్షణమే ఎత్తాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి నారాయణ, సిపిఐ జిల్లా కార్యదర్శి Murali, Republic Day Party of India అధ్యక్షులు అంజయ్య, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు జయచంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం ఓటేరు చెరువును సందర్శించిన నారాయణ మాట్లాడుతూ గత బ్రిటిష్ కాలం నుండి ఉన్న ఓటేరు చెరువును శ్రీకాళహస్తికి చెందిన కొంతమంది భూ కబ్జాదారులు కబ్జా చేస్తున్నారని, ఈ కబ్జా కోర్లను తక్షణమే నిలువరించాలని రెవెన్యూ అధికారులు పెట్టిన బోర్డును కూడా చింపేసిన రౌడీలను తక్షణమే అరెస్టు చేయాలని వారు డిమాండ్ చేశారు. చెరువు tirupati కి ఎంతో ప్రయోజనకరమైందని, అలాంటి చెరువును అక్రమంగా రాత్రికి రాత్రే ఎర్రగుళ్ల తోలి చెరువును మాయం చేయాలని చూస్తున్న వారెవరో రెవెన్యూ అధికారులకు, పోలీసులకు తెలుసని, అయినా వారిని ఏం మాత్రం పిలిపించడం గాని వారిపైన కేసులు పెట్టడం గాని చేయకుండా వారిని వదిలేయటం అంటే రెవెన్యూ అధికారులు భూ కబ్జాదారుల నుంచి ఎంత పెద్ద మొత్తంలో లంచాలు తీసుకుంటున్నారో బయట పెట్టాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఆ చెరువులు వదిలేసినా tirupati లో ఉన్న వామపక్ష పార్టీలు, ఇతర ప్రజాస్వామ్యవాది పార్టీలు చూస్తూ ఊరుకోవని, తప్పనిసరి పరిస్థితుల్లో భూ కబ్జాదారులకు ఆ భూమిని అప్పగిస్తే ఖచ్చితంగా పేదలను సమీకరించి ఆ చెరువులో ఎర్ర జెండాలు పాతి ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు పంచడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంకటేశ్వర్లు స్పందిస్తూ తప్పకుండా చెరువులను కాపాడుతామని, పదే పదే ఉద్యమాలు చేయటం ఎందుకని వారు అఖిలపక్ష నాయకులను కోరారు. ఈ వినతి పత్రం వచ్చిన వారిలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చిన్నం పెంచలయ్య, నగర కార్యదర్శి విశ్వనాథ్, ఓటేరు చెరువు పరిరక్షణ కమిటీ వేదిక కన్వీనర్ పద్మనాభరెడ్డి, రైతు సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇతని చెరువులు లేకుండా పోతే వాళ్ళు చెప్పచ్చు, చెరువు ఉంది, వ్యవసాయ భూములు లేవు కాబట్టి ఇదేం చేస్తారని. చెరువుల గుంటలు ఉండాల్సిందే, నీటి బాడీలు ఉండాల్సిందే, తద్వారానే గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. గ్రౌండ్ వాటర్ పెరగడం ద్వారా అన్ని బోర్డులకు అన్నింటికి నీళ్ళు వస్తాయి, లేకపోతే ట్యాంకుల మీద ఆధారపడాలా. వీటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ చెరువులు చెరువులు ఉండాల్సిందే. మరి డాక్యుమెంట్ ఆయన తేవచ్చు, బతికున్న స్వచ్ఛమైన డాక్యుమెంట్ తేవచ్చు, బతికున్న స్వచ్ఛమైన డాక్యుమెంట్ తేవచ్చు. డాక్యుమెంట్ పెద్ద కష్టం కాదు. కానీ ఎప్పటి నుంచో బ్రిటిష్ కాలం నుంచి 1918 నుంచా 1909 నుంచి ఈ చెరువు ఉన్నప్పుడు దీన్ని ఎట్లా మాయం చేస్తారు? ఒకటి. రెండు, ఎంత ధైర్యంగా అయితే గవర్నమెంట్ అఫీషియల్ చేసినట్టుగా మొత్తం శబ్దం చేస్తున్నారు. ఎంత ధైర్యం ఉన్నారా? చెరువు వాళ్ళే కాళ్ళు దూతున్నారు. అంటే ఇది ప్యారల్ గవర్నమెంటా లేదంటే సమాంతరమైనటువంటి గవర్నమెంటా నాకు అర్థం కాదు. ఇప్పుడు మన ఒత్తిడి మేరకు ఆడ బోర్డు పెట్టారు. తహసీల్దార్ బోర్డు పెడితే ఆ బోర్డు పీకేశారు, దాన్ని చించేశారు. ఇంతకన్నా అవమానం ఉందా గవర్నమెంట్కి? గవర్నమెంట్ పెట్టినటువంటి బోర్డునే పీకేసేటువంటి శక్తి ఉంటే అది గవర్నమెంట్ ఫెయిల్యూరా, లేదంటే గవర్నమెంట్ అసమర్థత, లేదంటే వాళ్ళు మరి పవర్ఫుల్లా తెలుసుకోవాల్సి వస్తుంది. ఇది ప్రభుత్వం నుంచి కూడా గట్టి చర్యలు లేకుండా పోతుంది. ఒకటి, ఇంత చేసిన తర్వాత నోటీస్ ఇచ్చిన వాళ్ళని మళ్ళీ కేసు పెట్టాలి కదా, బోర్డిఫికేషన్ కేసు పెట్టాలి కదా, ఎందుకు పెట్టలేదు? ఇది జనమే కాపాడుకోవాలి, ప్రభుత్వం కాపాడుతుంది అనుకోవడం లేదు. దీన్ని కాపాడకపోతే భవిష్యత్తు tirupati నష్టం వస్తుంది. దీనిపైన ఒక కమ్యూనిస్ట్ పార్టీ కాదు, వామపక్షాలంతా కలిసి నిలబడ్డ సిపిఐ, సిపిఎం, ఆర్పిఎఫ్ ఇంకా మిగతా కలిసి వస్తున్నారు. అసలు రాజకీయ సమస్య కాదు ఇది, సామాజిక సమస్య. ప్రజలందరూ కలిసి చెరువును కాపాడుకుంటే భవిష్యత్తు tirupati కి ఉపయోగపడుతుంది. దీనిపైన నిలబడాల్సిందే. ఒత్తిళ్ళు పెరుగుతాయి, ఎంత పెరిగినా సరే దీని మాత్రం చెరువు చెరువుగా ఉండాల్సిందే. అందుకే నా విజ్ఞప్తి ఏంటంటే, ఒక కాలు చెరువులో పెట్టండి, ఒక కాలు జైల్లో పెట్టండి. ఉంటే ఎక్కడైనా ఉండాలి, లేదా జైలు కనిపండి. అంతేగాని మధ్యలో మనం బయట ఉండగా ఈ చెరువుని ప్రైవేట్ స్వాధీనం చేసిన వీలు లేదు. కాబట్టి మీరు జైల్లో పెట్టండి అందరినీ, మమ్మల్ని తీసుకెళ్ళి వాడి చెరువు వాడికి ఇచ్చేయండి, మాకు అభ్యంతరం లేదు. మేము ఉన్నంత కాలం మాత్రం చెరువు కాపాడుతా అని చెప్పేసి పిలిపిస్తాం.